బీసీల ఐక్యత! జై బీసీ! జై బీసీ! హసన్ మన గారి నాయకత్వం! హసన్ మన గారి నాయకత్వం! గాజుల సీనన్న నాయకత్వం! గాజుల సీనన్న నాయకత్వం! సాధిద్దాం 42% రిజర్వేషన్లు! రిజర్వేషన్లు! జై బీసీ! బీసీల ఐక్యత!
అదే మహాత్మా జ్యోతిబా. సాధిద్దాం 42% రిజర్వేషన్లను. సాధిద్దాం 42% బీసీ రిజర్వేషన్లను. జై బీసీ! జై బీసీ! అమలు చేయాలి 42.
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! బీసీల ఐక్యత!
బీసీల ఐక్యత! బీసీల ఐక్యత! హసన్ మన గారి నాయకత్వం! గాజుల సీనన్న నాయకత్వం!
జేఏసీ పిలుపు మేరకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని మహాత్మా జ్యోతిబా పూలే దంపతుల విగ్రహం వద్ద రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన బీసీ సంక్షేమ సంఘం నాయకులందరం కలిసి మూతికి నల్ల రిబ్బన్ కట్టుకొని ఇక్కడ మౌన దీక్ష చేపట్టడం జరిగింది. 42% రిజర్వేషన్లను విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో సాధించే వరకు బీసీ ఉద్యమం ఆగదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. బీసీ ఉద్యమానికి సంబంధించింది ఏదైతే బీసీ జేఏసీ నిర్ణయించిందో ఆ నిర్ణయం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్లు కల్పిస్తూ తెలంగాణ అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత గవర్నర్కు రాష్ట్రపతికి పంపించడం జరిగింది. ఆ గవర్నరు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉండడము, అదేవిధంగా హైకోర్టు, సుప్రీంకోర్టులలో ఈ కేసులు పెండింగ్లో ఉండడం వలన మేము ఇది అమలు చేసే వరకు మేము పోరాటం చేస్తాన భాగంగా ఈరోజు మేము కార్యక్రమం చేపడతా ఉన్నాం. విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగంలో 42% రిజర్వేషన్లను చట్ట సభలు అంటే కేంద్రంలోని పార్లమెంటులో ఈ బీసీ బిల్లు ప్రవేశపెట్టి రాజ్యాంగ సవరణ చేసి 42% రిజర్వేషన్ అమలు చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం బీజేపీ పైన ఉన్నదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా సరే చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉన్నది. అదేవిధంగా వాళ్ళు ఏ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఇక చేసింది అయిపోయింది, ఇక మేము ఊరుకుంటామంటే అది కరెక్ట్ కాదు. రేవంత్ రెడ్డి గారు కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అన్ని బీసీ సంఘాలను అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలను ఒక అఖిలపక్షంగా ఏర్పాటు చేసి ఢిల్లీకి తీసుకెళ్ళాలి, మోడీ గారితో మాట్లాడవలసిన బాధ్యత కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. టీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో తక్కువ రిజర్వేషన్లతోనే ఈ ఎలక్షన్ పెట్టింది కాబట్టి వాళ్ళు పాశ్చాత్య తప్పుడు సరిదిద్దే అవకాశం ఉంది. ఈ ఉద్యమంలో భాగం కావాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అసెంబ్లీలో తీర్మానం పెట్టినప్పుడు 40% తీర్మానం పెట్టినప్పుడు ఒకవైపు బీజేపీ సపోర్ట్ చేసింది, అదేవిధంగా టీఆర్ఎస్ సపోర్ట్ చేసింది. బయట మాత్రము ఆ వాతావరణం కనబడతలేదు. కాబట్టి బీజేపీ నాయకులందరూ ఎవరైతే సీనియర్ నాయకులు ఉన్నారో ఆ సీనియర్ నాయకులందరూ మోడీని ఉపయోగించిన బాధ్యత ఎంత ఉందో చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మోడీ గారు తలుసుకుంటే ఒక్క రోజుల్లో ఇది అమలవుతుంది. ఈడబ్ల్యూఎస్ స్కీమ్ని ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే అది ఒక నెల రోజుల్లోనే 10% రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అమలు చేసారు. అదే ఇది సంబంధించి మాత్రము పెండింగ్ పెడతా ఉన్నారు. కాబట్టి మేము రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంగా ఈ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం భాగంగా ఇక్కడ పూలే విగ్రహం వద్ద మౌన దీక్షలో చేపట్టినాం. ఈ సాధించే వరకు మా బీసీ ఉద్యమం ఆగదు, బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో బీసీ వాదం బలపడింది, బీసీ వాదం గల్లీ వరకు గ్రామాల వరకు చేరింది అని అంటే మొన్నటి నెలలో మధ్యతోటి ఏర్పాటు చేసిన బీసీ బంద్ నిదర్శనం. ఆ బీసీ బంద్లో గల్లీ నుంచి మొదలుపెట్టుకుంటే హైదరాబాద్ నడిబొడ్డున వరకు ఆ బంద్ ప్రభావం ఉన్నది. బంద్లో విజయవంతమైన కారణం ఏదంటే బీసీ వాదం, బీసీ బలోపేతం కావడం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. అన్ని రాజకీయ పార్టీలు ఈ 42% రిజర్వేషన్ కొరకు మద్దతు ఇస్తున్నట్టు ఇస్తా ఉన్నారు, కానీ బయట చేస్తున్నారు. కాబట్టి బీసీలందరూ గమనిస్తూ ఉన్నారు. ఏ రాజకీయ పార్టీ అయితే ఈ 40% రిజర్వేషన్లకు మద్దతు ఇస్తుందో వారికి భవిష్యత్తులో మద్దతు ఉంటుంది. ఒకవేళ మద్దతు ఇవ్వక గుడ్డి నక్కలుగా ప్రవర్తిస్తే ఆ రాజకీయ పార్టీలకు, ఆ రాజకీయ నాయకులకు పుట్టగతులు లేకుండా చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మొత్తం బీసీ శ్రేణులందరూ ఇది ఆత్మగౌరవంగా అభివృద్ధి కొరకు, మన భవిష్యత్తు కొరకు ఈ 42% రిజర్వేషన్లు కాబట్టి ఈ 42% రిజర్వేషన్ల సాధన కొరకు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బీసీలందరూ ఈ బీసీ ఉద్యమంలో మమేకమై భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఎవరి కొరకు ఏ ఏ ఉద్యమంలో మనం పాల్గొన్నాం, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం, నక్సల్ ఉద్యమంలో పాల్గొన్నాం, సామాజిక ఉద్యమంలో పాల్గొన్నాం. ఇప్పుడు వచ్చినది మన జాతి ఉద్యమం, మన జాతి సామాజిక న్యాయ ఉద్యమం, మన భవిష్యత్తు కాబట్టి ఇందులో ఈ ఉద్యమంలో భాగస్వామ్యం కావాలని చెప్పి మరీ మరీ బీసీఎన్లకు నేను విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా బీసీ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం, సహాయం తీరుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై బీసీ.